ఏపీలో జంట నగరాల ఏర్పాటుపై కూటమి ప్రభుత్వం ఫోకస్ చేస్తోంది. విజయవాడతో పాటు గుంటూరుపై దృష్టి పెట్టింది. గుంటూరు కార్పొరేషన్ పరిధిలో 39 గ్రామాలు, 8 మండలాలు జంట నగరాల్లో కలవనున్నాయి. జంట నగరాలకు ఇప్పటికే సీఎం చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీంతో నవ్యాంధ్ర రాజధానిలో గుంటూరు, విజయవాడ జంట నగరాలుగా ఏర్పడనున్నాయి. ఇప్పటికే స్మార్ట్ సిటీ పథకంలో ఈ రెండు నగరాలకు కేంద్ర ప్రభుత్వం 2000 కోట్ల రూపాయలు మంజూరు చేసింది. మరోవైపు హైదరాబాద్ కు దీటుగా జంట నగరాలను అభివృద్ధి చేయాలని సీఎం చంద్రబాబు సంకల్పంతో ఉన్నారు. గుంటూరు సమీపంలోని కొన్ని గ్రామాలు, మండలాలను కలిపి గ్రేటర్ గుంటూరుగా మార్చనున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులు ప్రతిపాదనలను సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. గుంటూరు నగరం మున్సిపాలిటీగా ఏర్పడి 150 ఏళ్లవుతోంది. ఉత్సవాలకు సిద్ధమవుతున్న తరుణంలో గ్రేటర్ గుంటూరుగా ఇక రూపాంతరం చెందనుంది.